ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రానికి రాష్ట్ర మంత్రుల బృందం పర్యటన ఉన్నందున ఏర్పాట్లను ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్, జిల్లా కలెక్టర్ రాజర్షి షాలు పరిశీలించారు. రైతు భరోసా పథకంపై రైతుల అభిప్రాయ స్వీకరణ వర్క్ షాప్ కి రైతు భరోసా కమిటీ సభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ఆర్థిక ఇంధన శాఖల మంత్రి భట్టి విక్రమార్క మల్లు, రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత, జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర IT industries శాసనసభ వ్యవహారాల శాఖల మాత్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖ, గృహ నిర్మాణం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గురువారం ఉట్నూర్ కేబీ కాంప్లెక్స్ కు రానున్న సందర్భంగా హెలిప్యాడ్, మీటింగ్ హాళ్లను స్థానిక శాసనసభ్యులు వెడ్మ బొజ్జుతో కలిసి పాలనాధికారి రాజర్షి షా పరిశీలించారు. సందర్భంగా జిల్లా పాలనాధికారి మాట్లాడుతూ రైతు భరోసా పథకంపై అభిప్రాయాల స్వీకరణకు గురువారం ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా స్థాయిలో వర్క్ షాప్ ఏర్పాటు చేసినట్లు జిల్లా పాలనాధికారి రాజర్షి షా తెలిపారు. ఉట్నూర్ కేబీ కాంప్లెక్స్ లో ఏర్పాటు చేసిన వర్క్ షాప్ ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు చేపట్టనున్నట్లు ఆయన అన్నారు. రైతులు, ప్రజా ప్రతినిధులు, అన్ని వర్గాల వారు వర్క్షాప్లో పాల్గొనడం జరుగుతోందని, రైతు భరోసా పథకంపై అభిప్రాయాల సూచనలు స్వీకరిస్తారని పేర్కొన్నారు. శాసనసభ సభ్యులు వెడ్మ బొజ్జు మాట్లాడుతూ రైతు భరోసా పథకం కింద రైతులతో సమావేశం కానున్న మంత్రివర్గం ఉపసంఘం గురువారం రానున్నందున మీ యొక్క అభిప్రాయాలను తెలియచేయడానికి ప్రభుత్వం ఒక మంచి అవకాశాన్ని కల్పించిందని, దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో అదనపు ఎస్పీ సురేందర్ రావు, అదనపు collector Shyamaladevi, DSC Nagender, RDO Jeevakar Reddy, tribal welfare deputy director Dilip Kumar, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అదొకటి కొద్దిగా చేస్తే క్లియర్ అవుతుంది.
యాంగ్లర్స్ తక్కువ.
సరే, సిమెంట్ అయితే సిమెంట్.
రెవెన్యూ.
రేపు రైతు భరోసా కింద రైతులతోటి సమావేశం కావడానికి, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడానికి మంత్రివర్గ ఉపసంఘం రేపు రాబోతుంది. దాంట్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు, దాంతోపాటు ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారు రాబోతున్నారు. అదేవిధంగా మిగతా ఎమ్మెల్యేస్ కావచ్చు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు. మరి దానిలో భాగంగానే ఈరోజు గౌరవ కలెక్టర్ గారితో మరి హెలిప్యాడ్ కావచ్చు, మిగతా ఏర్పాట్లను నేను చూసుకుంటున్నాం. మరి రైతులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా అనేక కార్యక్రమాలు చేపడుతుంది. రుణమాఫీ విషయమే కావచ్చు, అదేవిధంగా రైతు భరోసానే కావచ్చు, మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయడానికి ప్రభుత్వం ఒక మంచి అవకాశాన్ని కల్పిస్తుంది. మరి మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయడానికి మీరు రేపు ఉదయం 10 గంటలకు రైతులు కొంతమందిని కలెక్టర్ గారు కొంతమంది మాట్లాడి కొంతమంది రైతులను కూడా మాట్లాడతాం. ఉత్తమ రైతులు కావచ్చు, అదేవిధంగా మిగతా రైతులతో మాట్లాడే వాళ్ళతోటి ఒక అభిప్రాయ సేకరణ ఏ రకంగా చేస్తే రైతు భరోసా ముందుకు తీసుకెళ్లే మీద అభిప్రాయ సేకరణ జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా సంతోషం. రైతుల్ని ప్రోత్సహించే విధంగా మరి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం. మరి వృక్షో రక్షతి రక్షిత అని మనం అంటాం, మరి ధర్మో రక్షిత రక్షిత అని మనం అంటాం. ధర్మాన్ని ఏ రకంగా అయితే మనం కాపాడతామో వృక్షాన్ని కూడా అదే రకంగా కాపాడాలని వృక్షో వృక్షో రక్షిత రక్షిత అనే నినాదాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ప్రతి రైతు ఒక కంకణం కట్టుకొని ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటలేని కార్యక్రమాన్ని తీసుకొస్తే తప్పకుండా సరైన సమయంలో వర్షాలు పడతాయి, ఎండాకాలంలో ఎండ తగ్గుతుంది, వాతావరణంలో ఎలాంటి మార్పులు చెందకుండా ఉండే ఆస్కారం ఉంటుంది. ఇది ఏదైతే నీలగిరి ప్లాంటేషన్ ఏర్పాటు చేశారో అదేవిధంగా ఆయిల్ పామ్ ప్లాంటేషన్ కూడా మనం ఏర్పాటు చేయడానికి కొంత ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దానివల్ల కూడా ఆదాయం పెరుగుతుంది. ఎందుకంటే ఆయిల్ పామ్ వల్ల చాలా వరకు దానికి కొంత నీరు అవసరం ఉన్నా దాన్ని కూడా ఇక్కడ ఎట్లయితే ఇప్పుడు పామ్ పాండ్ ఏర్పాటు చేసుకుని మనం ఏ రకంగా అయితే ఇక్కడ నీళ్ల కోసం ఏర్పాటు చేస్తారో అదే రకంగా ఆయిల్ పామ్ విషయంలో కూడా కొంత రైతులందరూ కూడా దృష్టి సారించాలి. అదే రైతు ఏదైనా చేయాలనుకుంటే ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. మరి యొక్క వనోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన జిల్లా కలెక్టర్ గారికి, డిఆర్డీ గారికి, డిఎఫ్ఓ గారికి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.